నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసిన వెంటనే అప్లోడ్ అవుతుంది, మీకు సమాచారం వస్తుంది, మీరు చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. భారత రాష్ట్ర సమితి పరిస్థితి రోజు రోజుకి మరింత ఇబ్బందికరంగా తయారవుతుంది. ఎందుకంటే నిన్న విద్యుత్ కొనుగోలు ఒప్పందాల మీద భద్రాద్రి, యాదాద్రి ప్రాజెక్టుల నిర్మాణానికి సంబంధించి విచారణ జరుపుతున్న ఎల్ నరసింహారెడ్డి కమిషన్ కేసీఆర్కి నోటీసులు జారీ చేసింది. ఈ నెల 15లోగా దానికి సమాధానం ఇవ్వాలి అని కేసీఆర్ని ఆదేశించినట్టు కమిషన్ చైర్మన్ నిన్నే చెప్పాడు, పేపర్ల వాళ్ళకి చిట్చాట్లో మాట్లాడుతూ చెప్పాడు. అయితే కేసీఆర్ ఇంకా టైం కావాలని అడిగారు, ఆల్మోస్ట్ నెక్స్ట్ మంత్ ఎండ్ వరకు టైం కావాలని అడిగారు. బట్ కమిషన్ ఒక లిమిటెడ్ పీరియడ్లో రిపోర్ట్ ఇవ్వాలి కనుక వెంటనే సమాధానం ఇవ్వమని వాళ్ళు కోరేవాళ్ళు. సరే, దీని మీద ఏం చేయాలి అని భారత రాష్ట్ర సమితి నాయకత్వం ఆలోచిస్తుంది. Can they go to court? మనం కోర్టుకు వెళితే ఏమైనా రిలీఫ్ ఉంటుందా ఏమిటి అని అంటే జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ అది ఫీల్ అయిన విషయం ఏమిటి అంటే, ఈ ఒప్పందాల్లో అవకతవకలు జరిగాయి, ఎక్కువ రేట్లు పెట్టి పవర్ కొన్నారు అనేది ఒకటైతే, కేసీఆర్ నిర్ణయం మేరకే ఇదంతా జరిగింది. వాస్తవానికి మనం ఇంతకుముందు దీంట్లో కూడా మాట్లాడుకున్నాం, ఇది ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా మాట్లాడుకున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏమైంది, పై వాళ్ళు చెప్తే నేను చేశాను అన్నాడు. ఎవరు ఇన్వెస్టిగేట్ I mean ఈ కేసులో ఇది ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారులు, పోలీస్ అధికారులు అందరూ కూడా ఏం చెప్పారంటే, పై వాళ్ళు చెప్తే చేసాము, మాకేం ఇది లేదు, వాళ్ళు చెప్పారని చేసాము అని. పవర్ దీనికి సంబంధించి కూడా మన ప్రభాకర్ రావు, అట్లీస్ట్ ప్రభాకర్ రావు చెప్పినట్టు పేపర్లో వచ్చిన వార్త, ఆయన ఏం చెప్పాడు ఏమిటి అనేది మనకు తెలియదు. తర్వాత ఏమని వచ్చింది, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చెప్పిన మేరకే మేము ఈ ఒప్పందాలు చేసుకున్నాము, ఈ ప్రాజెక్టులు చేపట్టాను తప్పిస్తే మాకేం లేదు అని. అంటే యూజువల్గా ఎప్పుడైనా ఎక్కడైనా జరిగే వ్యవహారం ఏమిటంటే, పై వాళ్ళు కింద వాళ్ళకి చెప్తారు, కింద వాళ్ళు పట్టిస్తారు. This always happens. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే, all these goes in oral instruction, నోటి మాట ద్వారా పనులు అవుతాయి. వాడు ఎవడికో ఏదో చేయాలి, ఏమయ్యా నువ్వు చేసేవయ్యా అంటాడు. ఎవరు? Political boss. And administrative boss has to follow it. Follow అయినప్పుడు ఏమవుతుందంటే అది చివరికి నెత్తిమీదకి వస్తుంది. ఇవాళ ఒక అధికారిని కలిసాను నేను. కలిస్తే ఆయన వేరే అధికారి గురించి చెప్తాను, ఇది భూసేకరణ దీనికి సంబంధించి, ఇరిగేషన్ ప్రాజెక్టుల వరకు భూసేకరణకు సంబంధించి ఒక స్పెసిఫిక్ అధికారిని ఈరోజు ఎంత సేకరించావు, ఈరోజు ఎంత అయింది, ఎంతమంది మాట్లాడావు, ఎంతమంది చేత ఒప్పందాలు తీసుకున్నావు అనే విధంగా ఒక ఐఏఎస్ అధికారి మీద ప్రెషర్ వచ్చింది. He is under pressure continuously అనేది ఒకటైతే, రెండో మాట ఆయన ఏం చెప్పాడంటే అలా వ్యవహరించినందుకు కోర్టుల ద్వారా నోటీసులు ఇచ్చే ఇబ్బంది అయింది, అదే ఆఫీసర్కి అయింది. అంటే యూజువల్గా ఏమవుతుందంటే oral instruction has to be followed. ఖచ్చితంగా నోటి మాట ద్వారా ఇచ్చే ఆదేశాలను, ఫోన్లో ఇచ్చిన ఆదేశాలను ఫాలో కావాల్సిందే ఒక సిస్టమ్ సెటప్లో అడ్మినిస్ట్రేటివ్ పర్టికులర్ దీంట్లో. కానీ దీనికి ఆధారం ఉండదు కనుక రేపు పొద్దున ఏదైనా ప్రాబ్లం వస్తే ఫేస్ చేయాల్సిన ఎవరైనా దాన్ని ఇంప్లిమెంట్ చేసిన వాళ్ళు. It is అంటే a typical system that is being followed, right? ఇప్పుడు ఏమన్నాడు, సరే మళ్ళీ బ్యాక్ టు the subject. కేసీఆర్కి నోటీసులు ఇచ్చారు. కేసీఆర్కి నోటీసులు ఇచ్చిన కమిషన్ చైర్మన్ చెప్పారు కనుక దాంట్లో ఇంకా వేరే ఇదేం లేదు, ఆయన టైం అడిగాడు అని. సరే, ఇప్పుడు ఆయన టైం ఇస్తాడా లేదా, ఆయన టైం ఇచ్చే అడిగాడు, కమిషన్ టైం లేదు మీరు వెంటనే సబ్మిట్ చేయమని చెప్పింది. వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. ఇంకా 17వ తారీఖు టైం ఉంది కనుక ఓకే, ఇంకో 3 రోజులు టైం ఉంది కనుక there is still time. But the thing is, ఆయన చెప్పిన దాన్ని బేస్ చేసుకుని కమిషను ఆయన కారణంగానే ఇది ఎక్కువైంది అని చెప్పగలుగుతుందా? ఒకటి చెప్తే ప్రభుత్వం దాని బేస్డ్గా చర్యలు తీసుకోగలుగుతుందా అనేది రెండోది. కేవలం ఇది పొలిటికల్గా బ్లేమ్ గేమ్గా మారి వాళ్ళని వీళ్ళు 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 తిట్టుకోవడానికి సరిపోతుందా? నిజంగా those who are responsible, okay, అది మాజీ ముఖ్యమంత్రి అవుతాడా, మాజీ విద్యుత్ శాఖ మంత్రి అవుతాడా, ఇంకెవరైనా అవుతారా, ఇంకెవరైనా అవుతారా, ఎవరైనా కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోగలుగుతారా, తీసుకుంటుందా government? This is a $100 question, this is a billion dollar question. Answer వస్తుందా రాదంటే వెయిట్ చేయాలి. బట్ షూర్లీ ఒక్కొక్క విషయంలో, ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఆ పార్టీ పెద్దల పేర్లు వచ్చాయి, బీఆర్ఎస్ నాయకుల పేర్లు వచ్చాయి. పవర్ ఒప్పందానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నాయకుల పేర్లు వచ్చాయి. లిక్కర్ స్కామ్కి సంబంధించి బీఆర్ఎస్ నాయకుల పేర్లు వచ్చాయి. So in every this one they are being fixed. Fixed in the sense వాళ్ళు ఎవరు ఫిక్స్ చేస్తున్నారు కాదు, they were already there. That's what the present information is. Okay, let us wait and see what happens. But surely BRS for the first time in its almost 2.5 decades of history, 24 years, 25 years హిస్టరీలో మొట్టమొదటిసారి చాలా సీరియస్ ప్రాబ్లం ఎదుర్కొంటుంది. అసలు ఎలా బయటపడుతుంది, బయటపడుతుందా, ఇంకేమన్నా ఇదా? Let us wait and see.